వాసవి కన్యకా పరమేశ్వరి ఈ విధంగా మహబూబ్‌నగర్ జిల్లాలోని మహబూబ్‌నగర్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమ్మవారిని ఇలా కరెన్సీ నోట్లతో చాలా అద్భుతంగా అలంకరించారు. ఈ విధంగా అమ్మవారు అక్షరాల రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ ముద్రించబడినటువంటి నిజమైన నోట్లతో ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలతో ఈ విధంగా కొత్తగా ముద్రించినటువంటి హండ్రెడ్ రూపీస్ నోట్లు, ఫిఫ్టీ రూపీస్ నోట్లు, టెన్ రూపీస్ నోట్స్ తోటి ఈ విధంగా ఆలయం మొత్తాన్ని ఎంతో అందమైన వివిధ రకాల ఆకృతులతో అలంకరించారు. ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అయితేనేమి, రెండు వందల రూపాయల నోట్లు అయితేనేమి, యాభై రూపాయల నోట్లు అయితేనేమి, ఈ విధంగా చైన్లు చైన్ల లాగా, దండల్లాగా, పూల డెకరేషన్ లాగా అమ్మవారి గుడిలో అమ్మవారు అన్ని డబ్బు నోట్లతోటి ఈ విధంగా దర్శనమిచ్చి భక్తులను ఆకట్టుకుంటున్నారు. దీనికి భక్తులందరూ ఎంతో శ్రమించి ఈ విధంగా తయారు చేశారు. అమ్మవారిని దర్శించి వారి ఆశీర్వాదాలను తీసుకొని ఈ విధంగా నోటి ప్రసారంతో జనాలు, భక్తులు గుంపులు గుంపులుగా వస్తున్నారు. అదే ముత్తైదువులతో అమ్మవారి పూజను ఈ విధంగా లైట్ల కాంతులతో దగదగ మెరుస్తున్న.